అది ఒక పల్లెటూరు. ఆ ఊళ్ళో ఐలయ్య అనే రోజూ కూలీ తన కుటుంబంతో నివాసముండేవాడు. ఐలయ్య భార్య సితార. అతనిది పేద కుటుంబం. పూరి గుడిసెలో నివాసముంటున్నాడు. అతని ఇంటి ముందు ఒక పెద్ద చెట్టు ఉండేది. అది బాగా గుబురుగా ఉంటుంది. దాని వయసు చాలా సంవత్సరాలు. దారిన వచ్చిపోయే వాళ్లంతా కాసేపు ఆ చెట్టు కింద కూర్చొని సేద తీరేవారు.
ఆహా, ఈ చెట్టు ఎంత మంచి నీడనిస్తుంది. ఏ మహానుభావుడి చేత్తో వేశాడో గాని ఈ చెట్టు మాత్రం ఎన్నేళ్లైనా చెక్కు చెదరకుండా అందరికీ తల్లిలాగా నీడనిస్తుంది
అని అనుకుంటారు ఊరివాళ్లు. ఆ చెట్టుపై ఎన్నో రకాల పక్షులు, కొంగలు, కాకులు, కోళ్లు, పిట్టలు ఇలా ఎన్నో గూళ్లు పెట్టుకుని నివాసముండేవి. ఎండాకాలం వచ్చిందంటే ఊళ్ళో వాళ్లంతా ఆ చెట్టు కిందకి చేరి ముచ్చట్లాడుకునేవారు. సితార చెట్టు నుండి ఎండిపోయి పడి ఊడిన కొమ్మల్ని పొయ్యిలో పెడుతూ ఉండేది. ఐలయ్యకి ఆ చెట్టంటే ప్రాణం. పనికి వెళ్లేటప్పుడు ప్రతిరోజూ ఆ చెట్టుకి దండం పెట్టుకునే వెళ్లేవాడు. ఒకరోజు ఆ ఊళ్ళోని ఒక వడ్రంగి దారిన వెళ్తుండగా అతని దృష్టి ఆ చెట్టుపై పడింది.
ఆహా, ఈ చెట్టు కలప చాలా బాగుంది. దీన్ని నరికేసి దాంతో ఎన్నో రకాల చెక్క వస్తువులు, మంచాలు, టేబుళ్ళు, కుర్చీలు, దర్వాజాలు, కిటికీలు అన్నీ తయారు చేసి మంచి రేటు కమ్ముకొని డబ్బు సంపాదించుకోవచ్చు
అని తన మనసులో అనుకుని ఐలయ్య ఇంటి దగ్గరికొచ్చి,
అమ్మా, ఎవరైనా ఉన్నారా?
అప్పుడు సితార బయటికొస్తుంది.
ఈ చెట్టు నమ్ముతారా?
లేదు, మా ఆయన దీన్నమ్మడు.
ఇంత పెద్ద చెట్టు ఇల్లు మొత్తం ఆక్రమించింది. అమ్మేసుకుంటే డబ్బు వస్తుంది, మీకు చోటు కలిసొస్తుంది కదమ్మా.
నిజమే, కానీ నా మొగుడు వినడే. ఆ చెట్టంటే ఆయనకి చచ్చేంత ఇష్టం.
అసలే వర్షాకాలం, గాలొచ్చినప్పుడు ఈ చెట్టు విరిగి మీ ఇంటి మీద పడే అవకాశం ఉంది. దాని గురించి ఆలోచించి అనవసరంగా మీ గుడిసె కూల్చుకోకండి, మీ ప్రాణాల మీదికి తెచ్చుకోకండి.
ఎన్ని చెప్పినా నా మొగుడు వినడయ్యా, మొండోడు.
సరేనమ్మా, మీరు అమ్మదలుచుకుంటే నాకు కబురు పెట్టండి.
అని చెప్పి వెళ్ళిపోయాడు. సితార ఉదయాన్నే లేచి ఇంటి బయట ఊడవడానికొచ్చి అక్కడ తెల్లగా కొంగలు వేసిన రెట్టలు చూసి ముక్కు మూసుకొని చీదరించుకుంటూ,
చీచీచి, ఈ మాయదారి కొంగలు ఇల్లు మొత్తం రెట్టలు వేసి పాడు చేస్తున్నాయి
అని తిట్టుకుంటూ ఊడుస్తుండగా పక్షులు గూళ్లు పెట్టుకోవడానికి తీసుకొచ్చుకుంటున్నటువంటి ముళ్లకంప కిందపడి సితార కాలికి గుచ్చుకుని రక్తం కారింది.
అబ్బా
అని బాధగా అరిచింది.
చీచీ, ఈ దరిద్రపు చెట్టు లేకపోయుంటే నాకీ బాధలుండేవి కావు. ఈ మనిషికి ఎన్నిసార్లు చెప్పానో ఈ చెట్టు కొట్టించి పారేయమని, వింటేగా
అని కోపంగా చీపురు కట్ట విసిరికొట్టి లోపలికెళ్తుంది.
ఏవయ్యా, ఈ ఇంట్లో కాపురం చేయటం నా వల్ల కాదు.
ఏమైందే పొద్దున్నే చిర్రుబుర్రులాడుతున్నావు?
ఏమైందా? ఒకసారి బయటకొచ్చి చూడు. ఇల్లంతా పక్షుల రెట్టలు, ముళ్ళ కంపలు.
ఓ సంతేనా, ఈ మాత్రం దానికి అంతలా కేకలేస్తున్నావా? ఆ ముళ్ళు ఏరిపారేసి శుభ్రంగా కల్లాపి జల్లితే సరిపోదా?
నీకు నా బాధ పట్టదు. ఈ మాయదారి పక్షులతో నాకు పెద్ద బాధైపోయింది. రాత్రిపూట కేకలు వేస్తూ సరిగ్గా నిద్రపోనివ్వవు. ఈ చెట్టు కొట్టిస్తావా లేదా? దరిద్రపు చెట్టు ఎంత చోట ఆక్రమించిందో చూడు.
చెట్టు దేవుడే, ఎందుకలా తిడతావు?
గాడిద గుడ్డేం కాదు, ఇది దేవుడి చెట్టు కాదు, నా పాలిట దయ్యం చెట్టు. ఎండాకాలంలో దీని నుండి రాలిపడే తట్టల తట్టల ఆకులు మొత్తం ఎత్తిపోయలేక నా నడుము విరిగిపోతుంది.
మనకు మంచి నీడనిస్తుంది, స్వచ్ఛమైన గాలినిస్తుంది. దాని నుండి ఎండిపోయి విరిగిపడిన కొమ్మలు పొయ్యిలో పెట్టుకుంటున్నాం. ఇంత మేలు చేస్తున్న దాన్ని కొట్టేయమంటావా?
కట్టెలు కావాలంటే అడవికి పోతే బోలెడన్ని దొరుకుతాయి. గాలి ఇది లేకపోయినా వస్తుంది. ఇక నీడంటావా, అది మనకు అవసరమే లేదు. మనది గుడిసె కాబట్టి చల్లగానే ఉంటుంది.
అలా కాదే, ఈ చెట్టు మనల్ని ఎంతో కాపాడుతుంది.
ఎలాగా?
ఎలాగేంటే, పెద్ద పెద్ద వానలొచ్చినా మన గుడిసె మీద చెట్టు కొమ్మలు పాకి గుబురుగా మన ఇల్లుని కప్పి ఉంచడంతో మన గుడిసె కప్పు తడవకుండా ఉంటుంది. దానివల్ల మన ఇల్లు వర్షానికి కారకుండా ఉంటుంది. కప్పు తొందరగా పాడవకుండా ఉండడంతో చాలా సంవత్సరాల వరకు కప్పు మార్చే బాధే ఉండదు.
అది చేసే మేలు మనకేం అవసరం లేదులే. కొట్టించు, కప్పు పాడైపోతే మార్చుకుందాం. కాని ఈ చెట్టు ఉండడానికి మాత్రం వీల్లేదు.
అలా కాదే, నా మాట విను. దీన్ని మా తాత ముత్తాతల నుండి జాగ్రత్తగా కాపాడుకుంటూ వస్తున్నాం. నాకు కూడా చిన్నప్పటి నుండి ఆ చెట్టుతో ఎంతో అనుబంధం, ఎన్నో జ్ఞాపకాలు ముడివేసుకునున్నాయి.
ఇవేమీ నేను వినను. చెట్టు కొట్టిస్తావా లేదా?
అది నా వల్ల కాదే, నా ప్రాణం పోతుంది.
అయితే నేను మా పుట్టింటికెళ్ళిపోతాను.
సర్లే, కొట్టిస్తాను.
నిజమా?
నిజంగానే.
అయితే రేపు ఆ వడ్రంగికి కబురు పెట్టి వచ్చి మన డబ్బులిచ్చి చెట్టు నరుక్కుని తీసుకెళ్ళమంటాను.
అలాగే.
ఐలయ్య బాధగా కన్నీళ్లు పెట్టుకుంటూ చెట్టుని వాటేసుకుని అక్కడే కూర్చున్నాడు. సితార అతని బాధనేమీ పట్టించుకోకుండా వెళ్ళి పడుకుంది.
నన్ను క్షమించమ్మా చెట్టు తల్లి, రేపటితో నీకు నాకు రుణం తీరిపోతుంది. నిన్ను పాశవికంగా చంపించబోతున్నాను. నీ ప్రాణం ఎంత విలవిలలాడిపోతుందో తలుచుకుంటేనే నాకు దుఃఖం తన్నుకొస్తుంది. మనసు వేదనకి గురవుతుంది. ఈ రాక్షస సమాజంలో బ్రతికే స్వార్థపరుడైన మనిషిని కదా, అందుకే ఇలా చేస్తున్నాను. పిరికి సన్నాసిని, పెళ్ళాన్ని వదిలేసే ధైర్యం లేక నిన్నొదులుకుంటున్నాను. ఈ పాపం ఏం చేస్తే పోతుందో, ఈ రాత్రి గడవకుండా ఉంటే ఎంత బావుంటుందో.
అలా చెట్టుతో మాట్లాడుతూ అక్కడే దాన్ని వాటేసుకుని నిద్రలోకి జారుకుంటాడు.
అది వర్షాకాలం కావడంతో సరిగ్గా అర్ధరాత్రి సమయంలో ఉరుములు మెరుపులతో కూడినటువంటి పెద్ద జడివాన మొదలవుతుంది. మెలకు వచ్చిన ఐలయ్య లోపలికి పరిగెడతాడు. కుండపోత వర్షానికి ఐలయ్య ఇంట్లోకి నీళ్లొస్తాయి. ఇల్లు మునిగిపోతుంది. సితార, ఐలయ్య భయపడిపోతారు. ఇద్దరూ గబగబా ఇంటి బయటకొస్తారు. ఆ నీటి ప్రవాహానికి గుడిసె కూలిపోయి కొట్టుకుపోతుంది. అది చూసి సితార బోరున ఏడుస్తుంది. ఇద్దరూ వర్షంలో తడుస్తూ నిలబడి ఉంటారు.
ఇప్పుడేం చేద్దామయ్యా? ఈ వర్షానికి ఎక్కడికని వెళ్ళి తలదాచుకుంటాం?
అని గాబరా పడింది.
కంగారు పడకు, ఈ చెట్టు తల్లుండగా మనకి ఏ లోటు ఉండదే.
అని ఐలయ్య నిచ్చెన తెచ్చి చెట్టుకు వేస్తాడు. ఇద్దరూ దాని ద్వారా చెట్టుపైకెక్కుతారు. పెద్ద చెట్టు కావడంతో కూర్చోవడానికి, పడుకోవడానికి చాలా విశాలంగా ఉంటుంది కొమ్మల మధ్యలో. ఐలయ్య ఒక పట్టా తెచ్చి వాళ్లు తడవకుండా చెట్టు కొమ్మలకేసి నాలుగు వైపులా కడతాడు. దాని కింద ఆ రాత్రంతా హాయిగా పడుకుంటారు. తెల్లవారింది. కిందకి దిగి వస్తారు. అప్పుడు తెలిసొస్తుంది సితారకు ఆ చెట్టు విలువ, చెట్టు చేసే మేలేంటో.
అమ్మా చెట్టు తల్లి, నేను నీకు కీడు చేయాలనుకున్నా నువ్వు మాకు ఆశ్రయం ఇచ్చావు, మమ్మల్ని ఆదుకున్నావు. నువ్వు లేకపోయుంటే ఈ రాత్రి మా పరిస్థితి ఏమయ్యుండేదో. నిన్ను తిట్టి దయ్యంలాగా భావించి చాలా పెద్ద తప్పు చేశాను. నిన్ను నరికేద్దామనుకున్నాను. నా కళ్ళు తెరిపించావు తల్లి, నాకు బాగా బుద్ధి చెప్పావు. నన్ను క్షమించు.
అని చెట్టుకి దండం పెట్టుకుంది. ఏమయ్యా, ఈ చెట్టు తల్లిని కొట్టేయొద్దు, మనతో పాటే ఉంటుంది. భార్యలో వచ్చిన మార్పుకి ఐలయ్య సంతోషించాడు. ఆ రోజు నుండి సితార కూడా చెట్టుని ప్రేమగా చూసుకుంటుంది. చెట్టుకి పూజలు చేస్తుంది. వర్షాలు తగ్గిపోయి మళ్లీ గుడిసె వేసుకునే వరకు కూడా ఆ చెట్టునే ఇల్లులాగా చేసుకుని నివాసముంటారు సితార, ఐలయ్య.